ప్లీజ్ మా
దయించి మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడండి అధ్యక్ష. Thank you so much.
మంత్రి గారు.
అధ్యక్ష, ప్రైవేటీకరణ ఆగిందని మేడం గారే చెప్పారు. ఇప్పుడే స్టేట్మెంట్లో చెప్పారు, ఆగిందని మేడం గారే చెప్తారు. మళ్ళీ ప్రైవేటీకరణ జరుగుతుంది అంటున్నారు. అమ్మ, మీకు క్లారిటీ ఉంది అసలు ఏం జరుగుతుందో? Sir, we are in the house, every word matters sir. She has ఆగిందన్నారు, record చూపుతుందంటే సభ వాయిదా వేద్దాం, చైర్ చైర్ అనుమతితో సభ వాయిదా వేసి చెక్ చేద్దాం. ఆగిందన్నారు. షీజ్ మీరు ఫాలో అయినట్లేదు సార్, మేము అందరం ఫాలో అవుతున్నాం సార్, మాకు ఫాలో అవుతున్నాం మేము.
సార్ కూర్చోండి సార్.
మేడం గారు అనింది, మేడం గారు అనింది ఆగింది, వాళ్ళేదో వాళ్ళ నాయకుడి వల్ల ఆగింది అని కుమారస్వామి గారు స్టేట్మెంట్ ఇచ్చారని మేడం గారే అన్నారు. ఆగిందని అన్నారు కదా, మళ్ళీ ఎందుకు ఊకే ఇక్కడ వచ్చి గ- గలబా చేస్తారు? Number one. Number two, మేడం గారు, number two, first of all నేనేం చెప్పానండి, మీరు కొంచెం ఫాలో అవ్వాలి సబ్జెక్ట్, ప్లీజ్ అండర్స్టాండ్.
మంత్రి గారు.
నేనేమన్నా ఆర్సెలర్ మిత్తల్కి మైన్ ఇస్తున్నాం అని చెప్పాను ఎక్కడన్నా? ఎన్ఎండిసి నుంచి market prices they're going to buy slurry pipe line ద్వారా వస్తుందమ్మా. Two seventy kilometres pipe line వేస్తున్నారు, స్లర్రీ పైప్ లైన్. గనులు కేటాయించట్లేదు, ఎన్ఎండిసి మైనింగ్ చేస్తుంది. Raw material they will sell it to ArcelorMittal. It is a clear transparent transaction. Absolutely sir, we will do it, we will do it absolute sir.
sir Prabhakar గారు ఏదన్నా ఉంటే చేయొద్దు.
పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు మీరు ప్రశ్నిస్తారా? మీరు ప్రశ్నిస్తారా? ఐదు సంవత్సరాలు మీరు పీకిందేంటి? మీరు పీకిందేంటి ఐదు సంవత్సరాలు? చెప్తా, మీరు పీకింది చెప్తా, చెప్తా నేను. ఏంటండి మీ కెపాసిటీ ఎంత? ఫార్టీ ఎయిట్ పర్సెంటా? ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఇరవై ఐదు వేల కోట్ల అప్ప మీరు మారుతారు. డెబ్బై తొమ్మిది శాతం forty eight percent capacity utilization తీసుకొచ్చారు. ఏంటి అధ్యక్ష వీళ్ళు మాట్లాడేది? సింగిల్ ఫర్మినస్ ఫర్నెస్ కి తీసుకొచ్చేసారు, సింగిల్ ఫర్నెస్ కి తీసుకొస్తారు.
కూర్చోవాలి ప్లీజ్. మంత్రి గారు సమాధానం ఇస్తున్నాం సార్, మీరు కూర్చోవాలి, కూర్చోమని చెప్పండి.
వీళ్ళు మారుతారా?
మీ ఒపీనియన్ ప్లీజ్ సార్, కూర్చోండి సార్,
వీళ్ళు మారుతారా? ఇది ఎంత అన్యాయం అధ్యక్ష ఇది? వీళ్ళు ఎట్లా చేస్తారు అధ్యక్ష ఇది?
కూర్చోవాలి. మీ ఎల్వీఎఫ్ గారికి అవకాశం ఇస్తాం, మీరు కూర్చోవాలి ప్లీజ్.
ఎలా మారుతారు ఇది?
మంత్రి గారు సమాధానం ఇస్తున్నారు
అమ్మాలని చూసేది వాళ్ళు. నేను సార్ కళ్యాణి గారిని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా.
సార్.
తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చామంటున్నారు. తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చాం కనుకనే థర్డ్ ఫర్నెస్ స్టార్ట్ అయింది. థర్డ్ ఫర్నెస్ స్టార్ట్ అయింది. సెవెంటీ నైన్ పర్సెంట్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం.
ఇది కరెక్ట్ కాదు ఎల్వీఎఫ్ గారు, మీరు కంట్రోల్ చేయాలి. మీకు అవకాశం ఇస్తాం, మీకు అవకాశం, మీ వాళ్ళు కూర్చోవాలి సార్, మీకు ఇస్తాం సార్,
అది మాకున్న కమిట్మెంట్. మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా? పద్నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన మేము మమ్మల్ని మీరు ప్రశ్నిస్తారా?
మీ వాళ్ళు కూర్చోబెట్టండి సార్. మంత్రి గారు చెప్తున్నారు, మీరు కూడా కూర్చోవాలి ప్లీజ్.
ప్రైవేటైజ్ జరగదని చెప్పితే స్పష్టంగా చెప్తే చెప్తారా?
కూర్చోండి సార్, అమ్మా కూర్చోవాలి ప్లీజ్.
ఓకే, అవుట్ సోర్సింగ్ విషయం మేడం గారు మాట్లాడారు. ఏంటి సార్, ఆల్రెడీ వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులుగా ఉన్నారు sir.
సార్ మీ వాళ్ళు
I'm not yielding, I'm not yielding, I'm not yielding. I have right to talk, I have absolutely right to talk.
sir కూర్చోవాలి, మీరు కూర్చోవాలి సార్. ఎల్వీఎఫ్ గారు మాట్లాడతారు
I'm not yielding. నాకు హక్కు ఉంది సార్, ఎల్ఏపి సార్, మాకు హక్కు ఉంది మాట్లాడడానికి.
సార్, కూర్చోవాలి సార్ ప్లీజ్.
నేను మంత్రిని సార్, ప్రజలు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు విశాఖ ఉక్కుని కాపాడడానికి. మీలాగా సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళేదాం కాదు. మేము సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళాం, మేము వెళ్ళాం. మేము అధ్యక్ష కాంట్రాక్ట్ గురించి మాట్లాడతారు అధ్యక్ష. ఏం జరిగింది అధ్యక్ష? గతంలో కాంట్రాక్ట్ సుమారుగా నూట ఇరవై మందికి వచ్చేది.
ప్లీజ్,
ఆ నూట ఇరవై మందికి వచ్చేది ఎఫిషియన్సీ రావాలి, కెపాసిటీ బిల్డ్ అవ్వాలని చాలా స్పష్టంగా
ఇది కరెక్ట్ కాదు, ఇది ఇది కరెక్ట్ కాదు, ఇది సంప్రదాయం.
మీరు తమరు అలో చేశారు. చేసిన వెంటనే మంత్రి గారు వచ్చి దాన్ని ఇనిషియేట్ చేశారు. వారు మాట్లాడినంతసేపు ఎన్ని సందర్భాలు ఏం మాట్లాడినా ఎక్కడ మేము ఇంటర్వ్యూ అవ్వకుండా అన్నీ వింటూనే ఉన్నాం. దయచేసి పోనీ వినండి, అవి అవైతే మా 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 వాళ్ళు ఉంటారు, అది కాదు విన్నాం.
సార్. ఇటు ఇటువైపు
అది వాస్తవమా అది వాస్తవమా అది వాస్తవమా అవాస్తవమా అనేది మేము మాట్లాడినప్పుడు చెప్తాం. అది వాస్తవాలా అవాస్తవాలా ఏంటో మేము చెప్తాం. కానీ మా సభ్యురాలు మాట్లాడినప్పుడు ఆవిడ తాలూకు ఆవిడేమి కొత్తగా ఏమి కోట్ చేసి మాట్లాడలే, మీరు చెప్పిన మాటలనే చెప్పారు. మీ మీరు మీరు రిజర్వేషన్ ఏది చెప్పారు అవే చెప్పారు తప్ప ఏమి కొత్త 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 మాట ఏమీ మాట్లాడలే. మీరు మాట్లాడి మాట్లాడి తిరిగి కోట్ చేస్తే గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశం ఏం పిక్కుంటా పిక్కు, what this what this what this, ఇదేనండి సభ సాంప్రదాయం, ఇదేనా ఇదేనండి వాళ్ళ తండ్రి గారు వచ్చి వాళ్ళ తండ్రి గారు ఆయన నేర్పింది,
పీక్తారో పీక్కోండి ఎవరు చెప్పారు? బొత్స గారు ఎవరు చెప్పారు సార్?
కూర్చోవాలి.
ఎవరు చెప్పారు?
ఆయన తండ్రి గారు ఆయన నేర్పింది.
ఎవరు చెప్పారు?
ఎల్ఎస్ గారు
ఏం పీకారని ఆయన ఏం పీకారని చెప్పా?
సబ్జెక్టు మాట్లాడకుండా మీరు అలా కాదు,
ఐదు సంవత్సరాలు మీరు ఏం తీసుకొచ్చారో అడిగా.
కూర్చోవాలి.
ఎందుకట్లా మాట్లాడతారు? మీరు లేరు, బయట ఉన్నారు, ఇప్పుడు వచ్చారు హౌస్లోకి, ఇప్పుడు వచ్చి మీరు మాట్లాడతారు.
కూర్చోండి సార్, ప్లీజ్.
హౌస్లో లేరు, టీవీలో చూస్తున్నారేమో.
సమాధానం చెప్పిస్తాం సార్, కూర్చోండి సార్, కూర్చోవాలి
ఎట్లా మాట్లాడతారు సార్ మీరు?
మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి, మైక్ మైక్ ఇవ్వండి.
ప్లీజ్. ఇస్తాం సార్, కూర్చోండి,
అది తప్పు కదండి, పీక్కోవడం ఏంటి సార్, పీక్కోవడం ఏంటండి?
కూర్చుంటాం.
మా
అధ్యక్ష, మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నా, విశాఖ స్టీల్ ప్లాంట్ మాకు ఎమోషన్ అధ్యక్ష. సారీ, బట్ మాకు ఎమోషన్ అధ్యక్ష. It is personal, it is personal for me. Visakha steel plant అనేది మాకు పర్సనల్ అధ్యక్ష. అధ్యక్ష, చాలా స్పష్టంగా పదమూడు వేల పద్ సుమారుగా పదమూడు వేల కోట్ల రూపాయలు, పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మేము తీసుకొచ్చి ఇంజెక్ట్ చేసింది ఏంటి అధ్యక్ష? ప్రైవేటీకరణ జరగకుండా. అది simple logic, number one. Number two, నేనే స్టేట్మెంట్ ఇచ్చా, ప్రైవేటీకరణ జరగదు అనే స్టేట్మెంట్ ఇచ్చాను, గౌరవ సభలో ఇచ్చాను sir. In the floor of the council I made a statement on behalf of Andhra Pradesh government.
ఎట్లా సార్ ఇది? ఇప్పుడు నేను అడగదలుచుకున్నా, మీరు ఈ రెజల్యూషన్కి మీరు ఒప్పుకుంటున్నారా లేదా మీరు చెప్పండి. ఈ రెజల్యూషన్ మీరు తీర్మానానికి ఒప్పుకుంటున్నారా లేదా మీరు సూటిగా చెప్పండి సార్.
ఎల్ఓపి గారు,
చెప్పండి మంత్రి గారు తెచ్చారు.
బొత్స గారు, బొత్స గారు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మని అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్?
మంత్రి గారు.
మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు? ఏం చేశారు అంటున్నా? మీరు మారుతారా? మహిళల గురించి మీరు మారుతారా? నేను కళ్యాణి గారు అన్నాను. నాకు ఆ గౌ మహిళలు గౌరవిస్తే మా అమ్మ నాకు నేర్పించింది సార్. మీ నాయకుడికి నేర్పించలేదేమో, మా నాకు నేర్పించారు. మహిళల్ని ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్. శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు. కావాలంటే video will play it now. Audio ఉంది దాంట్లో క్లియర్గా. ఒక తల్లి ఆవేదన బాధ నాకు తెలుసు సార్, నేను చూసా. మూడు నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యేదానికి. You please don't lecture me on respecting women. నేను కళ్యాణి గారు అన్నాను, కానీ రికార్డులు చేయండి. మేడం గారు అన్నా, ఏకవచ్చంతో ఏనాడు నేను మాట్లాడలేదు సార్. నాకు చిత్తశుద్ధి ఉంది సార్. వినండి సార్, మీకు ఓపిక లేకపోతే బయటకు వెళ్ళండి, no problem, please listen. మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీ భార్యను అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీరు మాకు లెక్చర్లు ఇస్తారా? నేను మేడం గారు అన్నాను, కళ్యాణి గారు అన్నాను. సార్ ఏమన్నారు? మేడం గారు అన్నాను. నేను మేడం గారిని ఏనాడు అనలేదు. మహిళ అంటే నాకు గౌరవం సార్, ఆయన అపారమైన రెస్పెక్ట్ ఉంది. అరే మీకేం తెలుసా అట్లా మారుతా లూజ్గా ఏం మారుతున్నారో తెలుసా మీకు? ఒక తల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా? నేను చూశాను మూడు నెలలు, వంద రోజుల బాధ వేదనతో నేను చూశాను. మీరు చూసారా? ఒక మహిళ అవమానిస్తే, శాసన సభ సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను. మీరున్నారా? మాట్లాడచ్చు మీ తల్లి గురించి మారమంటారా ఈరోజు? ఇదే మీకు నేర్పించింది మీ ఇంట్లో. ఈ రోజు కూడా మీ కార్యకర్తలు ఏం చేస్తున్నారండి? మా మహిళలు వ్యతిరేకంగా పోస్టులు పెడతారా? మా మహిళలకి ఇచ్చి వచ్చే విధంగా పోస్ట్ పెడతారా? పొరపాటున మా ఒక్క కార్యకర్త భారతిరెడ్డి గారి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలుకు పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీది. అది మాకున్న చిత్తశుద్ధి, మీలా కాదు. మహిళలు తిడితే ఆనందపడితే వ్యక్తులు మేము కానే కాదు. ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన, ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన నుంచి ఆ రోజు చెప్పాల్సి సార్ వీడియో నా దగ్గర ఉంది, I'm ready, debate చేద్దాం. అరే చైర్మన్ గారి టేబుల్ పైకి వెళ్ళారు సార్, మీరు మారుతారు. ఇదే టేబుల్ మీద నుంచున్నాడు ఒక మంత్రి, ఒక మంత్రి ఈ ఆయన నుంచి కూర్చుంటున్న టేబుల్ మీద నుంచున్నాడు. కావాలంటే పర్మిషన్ ఇమ్మని చైర్ విజువల్స్ అని చూపిద్దాం. మీరు గౌరవం గురించి మాట్లాడతారు, మీరు గౌరవం గురించి మాట్లాడతారు మా పైన.
మహిళలు నేను అవమానించానంటారు. మీరు ఏమిన్నారో నా దేవుడికే తెలియాల. నేను చాలా క్లారిటీగా చెప్పాను, మహిళలు అంటే నాకు గౌరవం, ఏదంటే అది మాట్లాడడానికి నేను లేదు. నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మీరు రెజల్యూషన్కి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారికి పెట్టిన రెజల్యూషన్, ఆయన thank you చెప్తున్నా, పెట్టిన రెజల్యూషన్ ఆమోదిస్తున్నారు లేదా మీరు చెప్పండి.
ఎల్ఓపి గారు ప్లీజ్.
అధ్యక్ష, మంత్రి గారు ఇప్పుడు మాట్లాడిన దాంట్లో మేము అడిగిన ఇక్కడ జరుగుతున్న చర్చ ఏంటి? వారు వచ్చి వారు వచ్చి వాళ్ళ తల్లిగారిని వాళ్ళ తల్లిగారిని మాట్లాడిన మాటల్ని ఎవరు కూడా సభ్య సమాజం ఎవరు కూడా అంగీకరించరు అంగీకరించరు దాన్ని సమర్థించే సమస్య లేదు. ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం, ఇప్పుడే కాదు ఆ రోజు కూడా చెప్పాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఏ ఏ తల్లినైనా సరే ఎవరు నిందించినా దాన్ని సమర్థించే సమస్య లేదు, ఆమోదించే సమస్య లేదు. అంత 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 ఈజీగా లేని మనుషులు కాదు మేము.
ఎల్ఓపి గారు సబ్ సబ్జెక్ట్ రండి.